విధంగా జొన్న చేను అంతా గోల్దమ్మా తల్లి.
అలాగమ్మా.
అలాగేనమ్మా. గోవిందా. లేసిపోయాటి గువ్వల రామ రెక్కల విరిగేసా. అట్లా అడుగుపోయాటి గువ్వల రామ. అట్లా పక్కన పోయే గువ్వల రామ రెక్కల విరిగేసా. అమ్మా చెలియామని, ఇలా తొలత గోలు పొడం లేదు కావన కాస్త జోరుగా తొలినా కానీ ఈ గువ్వలన్నీ వెళ్తాయి చూద్దామమ్మా.
ఏమ్మా? పోలా కదా. అలాగే తల్లి.
లేసిపోయేటి గువ్వల రామ రెక్కల విరిగేసా తల్లి. అమ్మా చెలియామని, ఎంత తొల్లగానే గోలు పోవడం లేదు.
ఏమ్మా? పోలా కదా.
అదిగో అక్కడ పక్క చిడుక గోళ వేసిన మోటికరలు అన్నీ అలాగనగా తల్లి.
అవునమ్మా.
అది నా తల్లిదండ్రులు చూస్తే నన్ను కొడతారో తిడతారో కావన గువ్వల మేసిన మోటిక చిన్నగా కోసి వదిలేద్దామమ్మా.
అవునమ్మో. అలాగమ్మా.
గువ్వల మేసిన మోటి కర్రాలు కనులారా చూసి బాలాసిన్నమ్మ. ఇట్లా మోటి కొడవేలి మచ్చు కొడవేలి తన సేత బట్టి దేవా. ఆ గువ్వల మేసిన మోటి కర్రాలు తల్లి కోసిగినాది బాలా. అట్లా కోసిన కరడు వాతలేసానే బాలాసిన్నమ్మ. అట్లా చిన్న చిన్నగా పెళ్ళో రామ తానే చిల్చినది. అమ్మా చెలియామని, అక్కడ ఇరుపునములుగా చిన్న బిడ్డలుగా తీసుకొని ఆట పాటల సమయమున ఆ తూర్పు భాగాన చూడగా ఎవరు వస్తున్నారో చూద్దామమ్మా.
ఏమ్మా? అలాగే తల్లి.
ఉన్నాడు గణమద్దులేటి దేవుడు మదిలేటి. ఏ ఒకటి రెండు మూడు డాములెల్లరా గణమద్దులేటి దేవుడు మది. ఏ రెండు మూడు పై డాములెల్లరా గణమద్దులేటి దేవుడు మదిలేటి. ఎదురు కోబులి చేరవచ్చరా గణమద్దులేటి దేవుడు మదిలేటి. రకాల గోపురం ఎక్కి చూసారా గణమద్దులేటి దేవుడు మదిలేటి. ఆహా, ఆయనను నా చెల్లెలుండే జొన్న సైన నాకు కనపడుతూ ఉన్నది కదా. నా చెల్లెలుండే జొన్న సైనికైనా నేను ఇలాగనే పోయినచో నా చెల్లెల మాత్రమైన నన్ను గుర్తుపట్టవచ్చును. మారువేషమైన వేసుకొని ఆ పిమ్మటైనా బయలుదేరదామా? ఏ మారు వేషమే వేసినాడురా కణమద్దులేటి దేవుడు మదిలేటి. గడ్డం సమే కవించ కణమద్దులేటి. ఏమురడు మీ సంభారుడు గడ్డం సమే కవించ కణమద్దులేటి. ఏ ముందర 3 లక్ష గోవులే సమే కవించ కణమద్దులేటి. ఏ జొన్న సేనికే తోలినాడురా కణమద్దులేటి దేవుడు మదిలేటి. ఆహా, హైనను ఇన్ని గోవులను పక్షులనైనా గాని నా చెల్లెలుండ జొన్న సైనికైనా తోలి ఉన్నాను. అయినను ఏ మాత్రమైన నా చెల్లెలు కనురాల తెలవటం లేదు, నోరార పలకరించటమైనా లేదు కదా. ఈ యొక్క నిండు గోను పట్టి కొట్టినా గాని నా చెల్లెల మాత్రమైన ఎదురు లేవచ్చును కదా. ఏ నిండు గోపుని పట్టి నాటురా కణమద్దు లేటి దేవుడు మది లేటి. గిరగిర గిరగిర తిప్పి నాటురా కణమద్దు లేటి దేవుడు మది లేటి. పక్కల పక్కల పగల కొట్టరా కణమద్దు లేటి దేవుడు మది లేటి. ఆహా,
ఓ పచల బాల కొట్టద్దన్నయ్యా.
అదేమిటమ్మా?
నా నిండి గోగిని కొడితే గాన చాలా పాపములే. ఓయా ఓలన్నా, కొట్టదన్నా.
అదేమిటమ్మా చెల్లెలా?
నా గోగు చేసిన నేరములేమో నాతో తెలపన్నా. ఓయా ఓలన్నా.
గోవు చేసిన పాపమా? ఆహా.
అవునన్నయ్యా. గోవింద, బంగారు బయట అడ్డమేశానే బాలా చిన్నం. అవలన్నయ్యా, ఈ నిండు గోగు ఏ పాపములు చేసిందని ఇలా కొడుతున్నావు అవలన్న గారు?
అమ్మా,
ఇలాంటి గోళ్ళ కొట్టగా గోహత్య, నాలాంటి స్త్రీల కొట్టగా స్త్రీహత్య.
ఆహా.
ఈ గోగ చేసిన పాపమేమో అలాగే తెలపండి అవలన్నయ్యా.
అమ్మా చెల్లెలా, ఈ యొక్క గోవు చేసిన పాపం అడుగుతున్నావా?
అన్నయ్యా. అవునన్నయ్యా.
అమ్మా చెల్లెలా, మీ అన్నలేసిన జొన్న సేన ఎంత అయినా ఈ యొక్క గోవులన్నీ మేసి ఉన్నాయి కదా.
అవునన్నయ్యా.
మీ అన్నగారు గాని మీ తల్లిదండ్రులు గాని చూసిన కొట్టెదిరా తిట్టెదిరా చెల్లెలా?
ఆహా. అవలన్నయ్యా, ఆ కదిరికోళ్ళ మన్నగారు సీమాన ఉన్నా కానీ ఈ జొన్నపండి పెట్టింది పెట్టినట్టే అంతా అలాగా ఉంటుందన్నయ్యా.
అమ్మా. ఆహా. అమ్మా చెల్లెలా, అన్నగారన్నగారని తలుస్తున్నావు కదా, ఒక్కసారి వాళ్ళనైనా పిలిపించవమ్మా.
అవునన్నయ్యా. అలాగే అన్నయ్యా.
ఆహా.
అభయ మీయవయ్యా అల్లుక మానవయ్యా, అభయ మీయవయ్యా అల్లుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. రామ అవతారమున రావణి వదయించినవు, రామ అవతారమున రావణి వదయించినవు, సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, సీతమ్మన శరణుంచి విడిపించిన దేవ, రావా దయ గుణవా మరవినవా ఓ రంగయ్య. అభయ మీయవయ్య అల్లుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.
సింహావతారమున వీరును వదయించినవు. సింహావతారమున వీరును వదయించినవు. ప్రహ్లాదును శర నుంచి కాపాడిన దేవ, ప్రహ్లాదును శర నుంచి కాపాడిన దేవ, రావా దయగునవా మర వినవా ఓ రంగయ్య. అభయమియ్యవయ్య అలుక మానవయ్య, పాలింపరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.